హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పసుపులో మనము చాలా వీడియోస్ చేసామండి, చూడాల్సిన వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియోలో మనము ప్రధానంగా పసుపుకు సంబంధించి అంతర పంటలు అలానే అంతర కృషి గురించి మన వీడియోలో తెలుసుకుంటున్నామండి. అంతర పంటలు అంటే పసుపులో మొక్కజొన్న, ఆముదం సాగు లాభంగా ఉంటుందండి. అంతర పంటలుగా ఆముదము, మొక్కజొన్న అనేది పసుపులో వేస్తారు. ప్రధానంగా మనకి తెలంగాణలో నిజామాబాదు, కరీంనగర్ జిల్లాలో 2 వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేస్తారండి. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాల్లో ఈ విధంగా పండించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆముదంను అంతర పంటగా 10-12 పసుపు సాళ్ళకు ఒక వరుస చొప్పున కూడా నాటుకోవచ్చండి. మనకి ఆముదం అనేది అంతర పంటగా దాదాపు పసుపు సాళ్ళు 10-12 సాళ్ళకి తర్వాత ఒక ఆముదం వరుసలో ఆముదం చెట్లు అనేది పెంచడం జరుగుతుందండి. ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో కూడా బాగా పెంచేవాళ్ళు, ఈ మధ్యన తగ్గిపోయింది. అలానే మనం మొక్కజొన్న లేదా ఆముదం పంటలను అంతర పంటలుగా వేసినప్పుడు 2 పంటలకు సిఫార్సు చేసిన ఎరువులు వేయాలండి. మనము ఒకే పంటకు అనేది ఎరువులు వేస్తే సరిపోదు. అలానే ఏమైతే అంతర పంటకు వేసామో దాన్ని కూడా తీసుకొని 2 పంటలకి సరిపోయేటట్టు ఎరువులు అనేది వేయాల్సి ఉంటుంది. పసుపును కొబ్బరి అలానే మామిడిలో అంతర పంటగా సాగు చేయవచ్చండి. పసుపును కూడా మనము కొబ్బరి తోటల్లోనూ అలానే మామిడి తోటలో కూడా అంతర పంటగా పసుపును అనేది సాగు చేయవచ్చు. పసుపును మామిడిలో అంతర పంటగా పెంచుటకు 20 x 20 సెంటీమీటర్ల దూరంలో నాటిన ఎడల అధిక దిగుబడులను పొందవచ్చండి. PTS-43, సుగుణ, ఎ.సి.సి-360 అను రకాలు అంతర పంటలుగా అనుకూలమైనవి. అంతర కృషి మనము దుంపలు నాటిన 40 నుంచి 45 రోజులకు కలుపు నివారణ చర్యలు తీసుకోవాలండి. పసుపులో మనకి కనిపిస్తుంది. పసుపులో కనుక చూస్తే మనకి కలుపు అనేది కనిపిస్తుంది. నేను ఇప్పుడు వీడియో అంతా మీరు చూస్తుంది కూడా పసుపులో కలుపు అనేది మీకు చక్కగా కనిపిస్తుంది. ఇది నివారణ చర్యల కోసము నేల మరియు కలుపు వృద్ధిని బట్టి పంట కాలంలో 3-4 సార్లు నాటిన 60, 90, 120 మరియు 150 రోజులకు పలు దఫాలుగా కలుపు తీయించాలండి. ఈ యొక్క రోజుల్లో కలుపును అనేది తీయించాలి. ఎక్కువ విస్తీర్ణంలో పసుపు సాగు చేసినప్పుడు కూలీల ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుందండి. కావున పొలం తయారీ దశలోనే గడ్డి, తుంగ ఎక్కువగా ఉన్న భూముల్లో మనము వాటి నివారణకు గ్లైఫోసేట్ అనే మందును పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లీటర్ నీటికి 8 మిల్లీ లీటర్ల కలిపి దానితో పాటు 20 గ్రాముల అమోనియం సల్ఫేటు లేదా 10 నుంచి 15 గ్రాముల యూరియాని కలిపి పచ్చగా ఉన్న కలుపుపై పిచికారీ చేయాలని. ఈ విధంగా చేస్తే మనకి మొక్కలు పెద్దవైన తర్వాత కలుపు కూడా ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపును అనేది నివారణ చేసుకోవచ్చు. దుంపలు నాటిన మరుసటి రోజునే ఎకరాకు అట్రజిన్ అనే ఈ కలుపు మందును 50 నుంచి 800 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలిపి తోటలో పదునుగా ఉన్నప్పుడు సమానంగా పిచికారీ చేయాలండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.